Hi all. Aditya ఆనందికి ప్రసాదం తినిపిస్తూ ఉంటాడు. ఇక ప్రసాదం తినిపిగానే ఆనంది, నీకు శివయ్య అంటే ఎంతో ఇష్టం కదా అని అంటుంటే, ఆదిత్య గారు, నాకు శివయ్య అంటే ఇష్టమే కాదు, నా జీవితంలో ఒక భాగం కూడా. శివయ్య లేనిదే నేను లేను అని అంటుంటే, అంత ఇష్టమున్న శివయ్య మీద నీకెప్పుడు కోపం రాలేదా అని అంటుంటే, కోపం ఎందుకండి అని అంటుంటే, మరి నీ చిన్నప్పుడే నీ అమ్మ నాన్నని దూరం చేశాడు కదా. ప్రతి మనిషి పుట్టుకకి ఒక కారణం ఉంటుంది ఆదిత్య గారు. వాళ్ళ యోగ్యతను బట్టి, చేసుకున్న పాప పుణ్యాలను బట్టి వాళ్ళ జీవితం ఉంటుంది. నేను ఏ జన్మలో చేసిన పాపమో చిన్నప్పుడు అమ్మ నాన్నకి దూరమయ్యాను. అంటే చిన్నప్పుడే నా కష్టాలు నాకు స్నేహితులయ్యాయి. అలాంటి చీకట్లో నాకు వెలుగునిచ్చిన ధైర్యం నా శివయ్య, నాకు ధైర్యాన్నిచ్చిన దైవం నా శివయ్య అని చెప్పి ఇక శివయ్యకి నమస్కారం పెట్టుకుంటూ ఉంటుంది. నాకేదైనా కష్టం వస్తే శివయ్య వస్తాడనే ధైర్యం. అందుకే నన్ను ఎవరైనా కొట్టినా తిట్టినా ఎత్తుకుపోవాలని చూసినా నా శివయ్య ఉన్నాడనే ధైర్యం నా శివయ్యకు చెప్పుకునేదాన్ని. ఒక టైంలో ఎలా పోవాలో తెలియనప్పుడు, ఒక టైంలో ఎలా పోవాలో తెలియనప్పుడు చీకట్లో బిక్కు బిక్కుమని నడుచుకుంటూ పోతున్నా. అప్పుడే ఒక బైరాగి రూపంలో ఆ శివయ్య నాకు కనపడ్డాడు. నాకు తోవ చూపించినట్టు అనిపించింది అని చెప్తూ ఉంటుంది. ఇక గతంలో సాధు వేషంలో ఉన్న అతను చిన్నప్పుడు ఉన్న ఆనందికి నువ్వు ఎవరో తెలుసుకో, నీ గతమేంటో తెలుసుకో, నువ్వు అక్కడికి వెళ్ళాలి అని చెప్తూ ఉంటాడు. నా తల్లి చనిపోయింది, నీ తల్లి చనిపోలేదు, నీ తల్లి బతికే ఉంది, నీకోసం ఏడుస్తుంది అని చెప్పి తను అనగానే ఇక అలా వెతుకుంటూ నేను జ్యోతమ్మ ఇంటికి చేరాను అని చెప్తుంటే ఇక ఆదిత్య చూస్తూ ఉంటాడు. అట్లా నాకు ఏ పెద్ద సమస్య వచ్చినా శివయ్య నాకు తోడుగానే ఉన్నాడు. అందుకే నేను పెరిగి పెద్దయ్యాక శివయ్యకు నేను గుడి కట్టిన. అప్పుడు నా శివయ్యని నా గుండెల మీద మోసిన. ఎక్కడ మొదలైన బతుకు ఎక్కడ ఆగింది, ఇదంతా ఇచ్చిందెవరు, నా శివయ్య కాదా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు ఆనంది వైపు. నాకు ఏం కావాలో నాకంటే బాగా ఆ శివయ్యకే తెలుసు. నేను ఇమ్మని అడిగితే కానీ ఇచ్చేది నా శివయ్యకు తెలియదా? నాకు ఏమివ్వాలో శివయ్యకి తెలుసు అని చెప్పి ఇక నమస్కారం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య మనసులో నా ఇంట్లో సమస్యకి పరిష్కారం దొరకగానే నేను జ్యోతి అత్తయ్య గారు, సూర్య మామయ్య గారు, ఆనంది కన్న తల్లి అనే విషయం అందరికీ చెప్పాలి అని చెప్పి అనుకొని నమస్కారం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక జీవన పడుకోవడానికి వస్తూ ఉంటుంది. హలో, బెడ్ మీద పడుకున్నావేంటి అని అంటుంటే, ఏంటి కింద పడుకోవాలా నీలాంటి వాళ్ళు ఎక్కడ పడుకుంటే ఏంటి అని చైతన్య అంటుంటే, హలో మైండ్ your tongue, నీలాంటి వాళ్ళు అంటే ఏంటి, నువ్వేమైనా ఆకాశం నుంచి దిగొచ్చావా అని అంటుంటే, దిగొచ్చానో లేదో తర్వాత చెప్తా కానీ ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. ఏంటది? నువ్వు జ్యోతి సూర్య మామయ్యల సొంత కూతురువి కాదు కదా అని చెప్పగానే ఇక జీవన నీళ్లు మింగుతూ ఉంటుంది. ఏంటి నిజమే కదా, నీకెందుకు అలా అనిపించింది, నువ్వెందుకు అలా చెప్తున్నావు అని అంటుంటే, మా అన్నయ్య మా అమ్మలా ఉంటాడు, నేను మా నాన్నలా ఉంటాను, మరి నువ్వు ఎవరికి మ్యాచ్ కావు అని అంటుంటే, అందరూ ఒకేలా ఎందుకుంటారు, కానీ నువ్వు మాత్రం ఎవరిలా ఉండవు అని చెప్తున్నాను. జనాభా లెక్కలతోటి రాసుకోమని నీకు చెప్పారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. లేదు my dear princess, నీకు జ్యోతి అత్తయ్య గారు లక్షణాలు వచ్చి ఉంటే నువ్వు ఆనంది వదిలేలాగా పద్ధతిగా ఉండేదానివి. అంటే నేను ఇప్పుడు పద్ధతిగా లేనని చెప్తున్నావా? ఇక చైతన్య జీవనని పైనుంచి కింది వరకు చూస్తూ, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది, అంటే ఒంటి మీద బట్టలు మారితే పద్ధతి లేదని అంటావా? నేను ఒంటి మీద ఉన్న బట్టల గురించి మాట్లాడడం లేదు, నీ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు ఏం చేశానని? నువ్వు ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఆనంది వదిన పద్ధతిగా ఇంట్లో పూజ చేసుకుంటుంది, పద్ధతిగా ఉంటుంది. కానీ నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒక్కసారైనా పూజ చేసావా అని అంటుంటే, అంటే పూజ చేస్తేనే దేవుడి మీద నమ్మకం ఉన్నట్ట, పద్ధతిగా ఉన్నట్ట అని అంటుంటే, మనిషికి దైవభక్తి అవసరం. మన తప్పు చేస్తే శిక్షించడానికి ఒకరు ఉన్నారని భయం ఉంటుంది. మనిషి ధర్మంగా బతికే జ్ఞానాన్ని ఇచ్చేది స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ ఒక్కటే, అది నీలో లేదు. అది ఉంటే జీవితంలో చేసుకున్న వాడి పట్ల గౌరవం ఉంటుంది, పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది, అమ్మా నాన్నని ఎలా చూసుకోవాలి, ఎలా గౌరవించాలో అది తెలుస్తుంది. కానీ నీకు ఆ స్పిరిచువాలిటీ లేదు అని అంటుంటే, నువ్వేదో పూజలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. నేను పూజలు చేయను, కానీ దైవాన్ని నమ్ముతాను. మరి నువ్వు నమ్మిన దైవం ఎవరో? మా అమ్మ అని చెప్పి అనగానే ఇక జీవన చూస్తూ ఉంటుంది. కానీ నువ్వు నీ పేరెంట్స్ మీద కూడా రెస్పెక్ట్ లేదనిపిస్తుంది. నువ్వు ఇలానే ఉంటే ఈ ఇంట్లో నీకు విలువ ఉండదు. నువ్వు ఎలా ఉంటావో నీ ఇష్టం అని చెప్పి ఇక పడుకుంటూ ఉంటాడు. ఇక మనసులో జీవన, నా విలువ నేను ఎలా పెంచుకోవాలో నాకు తెలుసు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ కాగానే ఆనంది అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక కాఫీ తాగుతున్న సునంద, ఆనంది వైపు చూస్తూ ఆదిత్య, ఆనంది నీకు చెప్పిందా అని చెప్పి అంటుంటే, దేని గురించి అత్తయ్య గారు అని ఆనంది అడుగుతుంటే, నువ్వు మర్చిపోయి ఉంటావులే, జరిమానా కట్టాలి కదా అని చెప్పి అంటుంటే, ఇక ఆనంది మనసులో కోర్టులో నేను ఓడిపోయిన కేసు గురించి అత్తయ్య గారు మాట్లాడుతున్నట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది. పరువు పోయింది, ఇప్పుడు డబ్బులు కూడా పోతున్నాయి, కానీ తప్పదు కదా అని అంటుంటే, అప్పుడు ఆనంది తప్పదు అనుకుంటే చేతకానితనం అవుతుంది అని అంటుంటే, కానీ కోర్టులో ఫైన్ వేశారు కదా వదిన, ఫైన్ కట్టాలి కదా అని చైతన్య అంటుంటే, అసలు ఫైనే కట్టే అవసరం లేకుంటే అని అంటుంటే, ఇక సునంద అదెలా అని అడుగుతుంటే, పై కోర్టులో అప్పీల్ చేస్తాను, ఎందుకు మళ్ళీ ఓడిపోవడానికా అని జీవన చెప్తూ వస్తూ ఉంటుంది. ఇక అందరూ జీవన వైపు చూస్తూ ఉంటారు. వదిన మాట్లాడుతుంది కదా, అప్పుడు కూడా మాట్లాడింది, కానీ ఏం చేసింది అని జీవన అంటుంటే, తను ఈ ఇంటికి పెద్ద కోడలు, తనకి నువ్వు పెద్దగా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని శశికాంత్ అంటూ ఉంటే, ఇలా పెద్ద చిన్న చూసే ఈరోజు కేసుని ఓడిపోయేలా చేశారు. ఆయన కంపెనీకి లీగల్ అడ్వైజర్ని నేను, కంపెనీ బాధ్యత నేను తీసుకోవాలి, నేనే పైకోర్టులో అప్పీల్ చేసి శత్రువుని ఓడించి మనం వాడికి డబ్బులు కట్టడం కాదు, వాడే మనకి డబ్బులు కట్టేలా చేస్తాను అని చెప్పడంతో ఇక అందరూ లేచి నిలబడి అలానే షాక్ చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య జీవనతో, జీవన నువ్వేనా మాట్లాడేది? అవును బావగారు, ఆనంది చదివిన కాలేజ్లోనే నేను చదివాను. ఆనంది ఫస్ట్ అయితే నేను కూడా ఫస్టే, కానీ ఆనంది కంటే మంచిగా నేను ఇప్పటికీ ఒక పెద్ద లాయర్ అయ్యి ఉండేదాన్ని అని చెప్తుంటే, జీవన are you okay అని శశికాంత్ అంటుంటే, I'm okay మామయ్య గారు. ఇక సునంద, నువ్వు వాదించడంలో నాకేం అభ్యంతరం లేదు, కానీ నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావా అని అంటుంటే, నేను 100% కాన్ఫిడెంట్గా ఉన్నాను అత్తయ్య గారు. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని ఆనంది అంటుంటే, గెలిచే వాళ్ళు ఎప్పుడూ నాలాగే ఉంటారమ్మా, నేను ఎలాగో గెలుస్తాను, కానీ మీరొక ప్రామిస్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆనంది మనసులో అసలు జీవన ఇంత కాన్ఫిడెంట్గా ఎలా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా అది అని శశికాంత్ అడుగుతుంటే, పెద్ద కోడల్ని ఎక్కువ చేసి చూడడం, చిన్న కోడల్ని తక్కువ చేసి చూడడం, ఇవన్నీ మీరు మానేయాలి అని అంటుంటే, వదినకి ఒక ట్రాక్ రికార్డ్ ఉంది, ఇప్పుడు నేను ఆ ట్రాక్ రికార్డ్ని బ్రేక్ చేస్తాను. ఇప్పుడు ఆనందిని నన్ను ఈక్వల్గా చూడాలి, నాకు సమానమైన హక్కు ఇవ్వాలి. ఎలాగో ఈ కేసుని నేను గెలిపిస్తాను కాబట్టి నేనే పర్మనెంట్ లీగల్ అడ్వైజర్గా ఉంటాను. అందుకే నన్ను చిన్న పిల్లలా కాకుండా ఈ కంపెనీలో ఒక భాగంగా చూడాలి అని చెప్తుంటే, ఇక సునంద ఇవన్నీ ముందుగా మాట్లాడుకోవడం అవసరమా అని సునంద అంటుంటే, గెలిచాక ఇవన్నీ మాట్లాడుకోవడానికి ఉండవు కదా, అందరూ గెలిచినాక షాక్ అయి చూస్తారు, ఏం మాట్లాడతారు. అందుకే నేను ముందే చెప్తున్నాను, ఈ కేసు ముందే నాకు ఇచ్చి ఉంటే నేను ముందు గెలిచేదాన్ని, అందరికీ గెలిపించి ఇంట్లో కంగ్రాచులేషన్ చెప్పించుకునేదాన్ని, అలా ఉంటుంది అని అంటూ ఉంటే ఇక శశికాంత్ ఇదంతా నువ్వు సరదాగా అయితే మాట్లాడడం లేదు కదా అని అంటుంటే నాకు కూడా అదే అనిపిస్తుంది నాన్న అని చైతన్య కూడా అంటుంటాడు. సింహం ఒకసారి వేటకి దిగితే అలానే ఉంటుంది. వేటకి దిగకముందు వేటగాడు చెప్పిందే చరిత, కానీ వేటకి దిగాక సింహం దాన్ని వేటాడుతుంది అని చెప్పి అనగానే ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఎన్ని రోజులు ఆనంది శత్రువులతో పోరాడింది, కానీ నేను వేటాడతాను. ఎన్ని రోజులు జీవన అని కంపెనీలో పేరు వినిపించడమే కాదు, ఇప్పుడు ఇంట్లో జీవన పేరు గంటలా మోగిపోతుంది అని చెప్పి అంటుంటే ఇక చైతన్య మనసులో అసలు ఏంటి ఇది ఇంత డబ్బా కొట్టుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఆనంది, ఈ కేసుని నేను హ్యాండిల్ చేస్తాను, నేను హ్యాండిల్ చేస్తే ఎలా ఉంటుందో చూస్తావుగా, నువ్వు దీని గురించి ఏం ఆలోచించకు, రిలాక్స్గా ఉండు. ఇప్పుడు నేను ఈ కేసును గెలిచి అత్తయ్య గారికి గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది సునందతో తను వాదిస్తా అంటుంది కదా అత్తయ్య గారు, మీరు ఓకేనా అని అంటుంటే అవును జీవన చూస్తుంటే గెలుస్తున్నట్టే అనిపిస్తుంది, నువ్వు ఈ కేసు గురించి మర్చిపో అని ఆనందితో అంటుంటే సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది ఒక దగ్గర కూర్చొని జీవన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జీవన అంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్పింది? ఆ పొద్దు నేను కేసులో ఓడిపోయినప్పుడు కూడా జీవన అలేఖ్య ఇద్దరు కలిసి సరదాగా గడుపుతూ కనపడ్డారు. జీవనకి అంత టాలెంటే ఉంటే ఆ రోజే ఈ కేసు గెలవడానికి ప్రాక్టీస్ చేసేది కదా. ఇన్నట్టేంటి ఇంత కాన్ఫిడెన్స్ జీవనలో ఎక్కడి నుంచి వచ్చింది? అసలు జీవన ఇంత కాన్ఫిడెంట్ గా ఎలా మాట్లాడుతుంది అని చెప్పి మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది, జీవన చెప్పిన మాటలకి నువ్వు బాధపడుతున్నావా? నేనెందుకు బాధపడతాను ఆదిత్య గారు? జీవన నిన్ను అవమానించినట్టుగా మాట్లాడింది, పర్సనల్ గా నిన్ను క్రిటిసైజ్ చేసింది అని చెప్తుంటే ఇక ఆనంది నవ్వుతూ, ఏనుగు రోడ్డు మీద పోతుంటే కుక్కలు మొరుగుతాయి ఆదిత్య గారు, అలా అని నేను ఏనుగుని కాదు, తను కుక్క అని కాదు, అది మీకు అర్థం కావడానికి ఈ మాట చెప్పినాను.
ఒకడు గోతిలో పడిండు. అలా గోతిలో పడిన వాడికి ఎక్కువ గోతు చూస్తే భయం వేస్తుంది, వేరే వాళ్ళకి ఆ లోతును చూస్తే భయం వేస్తుంది. కానీ నేను శిఖరం నుంచి పాతాళలోకి పడిన దాన్ని మరోసారి పడితే లేవనికి వెనుకాడను. నేను కోర్టులో తేల్చుకుందాం అనుకున్నాను. జీవన పోతానంది, తననే పోనివ్వండి, అపీల్ చేయనివ్వండి, గెలవనివ్వండి. ఎవరు గెలిస్తే ఏంటి ఆదిత్య గారు? తను పోరాడుతుంది ఈ ఇంటి గురించే, నేను పోరాడుతుంది ఈ ఇంటి గురించే కదా. ఎవరు గెలిస్తే ఏంటి అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య చూస్తూ ఉంటాడు. ఎవరో తిట్టారని చెప్పి, ఎవరో క్రిటిసైజ్ చేశారని చెప్పి, ఎవరో ఏడిపించారని చెప్పి బాధపడుతూ కూర్చునే రకం కాదు ఆదిత్య గారు. నేను ఎంత గట్టిగా తొక్కితే అంత గట్టిగా పైకి లేస్తా. అలానే నాకు ఎమోషన్ లేవని కాదు ఆదిత్య గారు, నాకు ఎమోషన్స్ ఉన్నాయి. నాకు కన్నీళ్ళు వస్తాయి, నాకు బాధేస్తుంది, నేను ఏడుస్తా, నేను బాధపడతా. కానీ నా కన్నీళ్ళు నా చేతకానితనం కాదు, నాకు భయం అంతకంటే కాదు అని అంటుంటే నేను నువ్వు భయపడతావని అనుకోవడం లేదు ఆనంది. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి బస్తీలో నువ్వు మా అమ్మతోనే పోరాడావు, మా అమ్మతోనే గెలిచి పోరాడి ధైర్యంగా నిలిచావు. అలాంటి సాధారణ మనిషి అయ్యుండి ఒక కోటీశ్వరాలతో నువ్వు భయపడకుండా ధైర్యంగా నిలిచావు అని అంటుంటే ఇక ఆనంది, మరి మీరెందుకు జీవన నన్ను ఏదో అన్నదని గుబులు పడుతున్నారు? ఏం కాదండి అనేవాళ్ళు అంటూనే ఉంటారు. పైగా జీవనకి చిన్నప్పటి నుంచి నాకంటే ఎవరికి తెలియదు, నాకే బాగా తెలుసు, వదిలేయండి, మీరేం అనకండి అని అంటుంటే ఇక ఆదిత్య సరే ఆనంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక ఆదిత్య వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది, నేను జీవనని వదలకూడదు, జీవన కాన్ఫిడెన్స్ ఏంటో తెలుసుకోవాలి, ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా ఉండో తెలుసుకొని తీరుతాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య జీవనతో మనం హాస్పిటల్కి వెళ్దాం జీవన అని అంటుంటే ఎందుకు అని చెప్పి ఇక జీవన అడుగుతుంటే, కత్తి పట్టుకోవడం చేతకాని వాడు నేను యుద్ధం చేస్తాను, యుద్ధంలో గెలుస్తాను అంటే నీకేమైనా స్కూల్ లూజ్ అయిందో ఏమో అని అనుమానంగా ఉంది అని అంటుంటే, నీకెలా అనిపిస్తుందా? కనిపిస్తుందమ్మా, మరైతే నువ్వు వెళ్ళి హాస్పిటల్ చూపించుకో, నేను నీ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళి వాదించావా? లేదు. ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా అసిస్టెంట్గా జాయిన్ అయ్యావా? లేదు. మరి మా వదిన గెలవలేని కేసుని నువ్వు కోర్టులో గెలుస్తానని ఎలా అనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటుంటే, నేను గెలవనని నువ్వెలా అంటున్నావు? అమ్మా జీవన, కోర్టులో వాదించడం అంటే మొగుడుతో అరిచినట్టు కాదు. అక్కడ సెక్షన్లు వాడాలి, బ్రెయిన్ ఉపయోగించాలి. అది నీకుందా? అయ్యా చైతన్య, నేను మాత్రమే తోపు అని చెప్పి అన్నావు చూడు, అది నువ్వు బీరువాలో పెట్టుకో, వేరే వాళ్ళ దగ్గర ఉపయోగించకు. అసలు జీవన్ అంటే ఏంటో తెలుసా? నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేదాన్నో తెలుసా? నేను వస్తుంటే జీవన వస్తుందని చెప్పి అందరూ భయపడేవాళ్ళు అని అంటుంటే ఇక అబ్బో అని చైతన్య అంటుంటాడు. నేను పెళ్లి చేసుకున్నాకే నేను ఇలా అయ్యాను నా కర్మ కొద్దీ అని అంటుంటే ఇది కొంచెం ఓవర్ అయినట్టు లేదు. ఎప్పుడో ఏదో తప్పు చేశానని చెప్పి ఓకే అదే అనుకుంటావా? ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, నేను ఎలా దూసుకుపోతానో నువ్వే చూస్తావు కదా అని అంటుంటే ఇక చైతన్య నీ కాన్ఫిడెన్స్ లెవెల్ చూస్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను, అలానే ఉండు, నేను గెలిచి చూపిస్తాను అని జీవన అంటుంటే నువ్వు అలానే నిల్చో, నీకు ఫోటో దించుతాను అని చెప్పి ఇక చైతన్య ఫోటో క్లిక్ చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చైతన్య చైతన్య గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అది చూసిన పూర్ణిమ, మనం కొన్నిటికి దూరంగా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటాం, జీవితం అంటే ఏంటి? ప్రశాంతంగా ఉండడం అని అంటుంటే ఇక చైతన్య పూర్ణిమ వైపు చూస్తూ ఇక పూర్ణిమ, నా జీవితం ఎలాగో బాగుపడలేదు, నీ జీవితమైనా బాగుపడుతుందని నా కోరిక అని చెప్తుంటే ఇక చైత్ర వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి పూర్ణి చూసేలోపు నేను సీతన్కి ఫోన్ చేయాలి, నా నుంచి కాల్ రాకపోతే సీతన్ పిచ్చోడైపోతాడు అని చెప్పి వెంటనే కాల్ చేస్తూ ఉంటుంది. సీతన్ ఫోన్ లిఫ్ట్ చేయరా, తొందరగా ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి అనుకుంటూ కాల్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ రింగ్ అవుతున్న సీతన్ని జ్యోతి చూసి సీతన్ ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరు చేస్తున్నారో ఏంటో, సీతనేమో బయట ఉన్నాడని చెప్పి ఇక బయటికి వెళ్ళి సీత నీకెవరో కాల్ చేస్తున్నారని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో జీవన పెన్ డ్రైవ్ ని ఎక్కడ దాచాలా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే ఇక ఆనంది అక్కడికి వచ్చి, జీవన అందరూ బయట సెలబ్రేషన్ చేసుకుంటుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతుంటే నేను చిన్న పని నుండి ఇక్కడికి వచ్చాను. అవునా, అయితే నేను ఒక వీడియో పంపాను, అది చూడు అని చెప్పి అనగానే ఇక జీవన అది చూసి షాక్ అయి అలానే చూస్తుంటుంది. ఏంటి జీవన వీడియో ఎలా ఉంది అని అడగగానే ఈ వీడియో నీకు ఎవరిచ్చారు, ఇది ఫేక్ వీడియో అని అంటుంటే ఇంకొకసారిగా ఆనంది కోపంతో జీవన చెంప పగలగొడుతూ ఉంటుంది. నన్నెందుకు కొడుతున్నావు? ఎందుకో తెలుసా? ఆధారాలు మాయం చేసినందుకు, సాక్ష్యాలు మాయం చేసి కోర్టులో నన్ను ఓడించినందుకు అని చెప్పి మళ్ళీ చెంప పగలగొడుతూ ఉంటుంది. ఇక జీవన కోపంగా అలానే చూస్తూ ఉంటుంది.